అందరికీ జై శ్రీరామ్, జై చౌడేశ్వరి మాత. నందవరం చౌడేశ్వరి దేవి జన్మదిన వేడుకలు. మా తొగటవీర క్షత్రియులందరికీ ఆమె కులదేవత నందవరం చౌడేశ్వరి దేవి. ఆమె జన్మదిన వేడుకలు dharmavaram Rajendra Nagar లక్ష్మీనగర్లో వెలసిన శ్రీ రాజ్యలక్ష్మి చౌడేశ్వరి కట్ట దగ్గర మేము నందవరం చౌడేశ్వరి మాత జన్మదిన వేడుకలు చాలా ఘనంగా నిర్వహించడం జరిగినది. చౌడేశ్వరి మాత మా తొగటవీర క్షత్రియులందరికీ కూడా కులదేవత. అక్కడ చౌడేశ్వరి జయంతి సందర్భంగా జరిగే పూజా కార్యక్రమాలు ఏమేం జరుగుతాయన్నది అక్కడికి వచ్చిన స్వామి మాటల్లో మీరే ఒకతూరు వినండి. జై చౌడేశ్వరి మాత, జై చౌడేశ్వరి మాత, జై రాజ్యలక్ష్మి మాత. నేను మీ Dssdharmavaram. జై రాజ్యలక్ష్మి చౌడేశ్వరి మాత.
సాధకే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. శ్రీమాత్రే నమః. మన ధర్మవరం గ్రామంలో లక్ష్మీనగర్లో వెలిసి ఉన్నటువంటి శ్రీ రాజ్యలక్ష్మి చౌడేశ్వరి అమ్మవారి జయంతి మహోత్సవ సందర్భముగా విశేషంగా ఈరోజు అమ్మవారికి ఉదయం ప్రాతకాలమున పంచామృతములతో అభిషేకం గావించి ఇప్పుడు ఈ సమయమునందు విఘ్నేశ్వరుడి యొక్క పూజ, పుణ్యాహ వచనము, శ్రీ రాజ్యలక్ష్మీ చౌడేశ్వరి అమ్మవారి యొక్క ఉత్సవ విగ్రహ పంచామృతాభిషేక కార్యక్రమము, సామూహికంగా సమస్తమైనటువంటి స్త్రీలందరికీ కూడా సౌభాగ్యం కొరకై ఆ అమ్మవారికి కుంకుమార్చన కార్యక్రమం, శ్రీ సూక్త పారాయణ, దుర్గా సూక్త పారాయణతో అమ్మవారికి వివిధ రకాలైనటువంటి పుష్పములతో అమ్మవారి యొక్క అర్చనాది కైంకర్యములు, మహామంగళ నీరాజనములతో పాటుగా కూష్మాండ పరిహరణ, మహాప్రసాద నైవేద్య అమ్మవారికి నివేదన, అనేకమైనటువంటి విధముగా అమ్మవారిని పూజించేటువంటి విధముగా ఈ అమ్మవారి యొక్క జయంతి మహోత్సవాన్ని మన గ్రామంలో మన లక్ష్మీనగర్ యందు అంగరంగ వైభవంగా సమస్తమైనటువంటి జనులందరి యొక్క సహకారముతో చక్కనైనటువంటి కార్యక్రమాన్ని మనం అందరూ కూడా నిర్వహించుకుంటూ ఉన్నాం. కనుక ఈ యొక్క కార్యక్రమంలో విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి కూడా శ్రీ రాజ్యలక్ష్మి చౌడేశ్వరి అమ్మవారి యొక్క దివ్యమైనటువంటి అనుగ్రహం ఎల్ల వేళలా కూడా కలిగి ఉండాలని అమ్మవారిని ప్రార్థన చేస్తూ ఆ అమ్మవారి జయంతి మహోత్సవాన్ని మనం చక్కగా ప్రారంభం చేసుకుందాం. విఘ్నేశ్వరుడి యొక్క పూజతో ఏ విధమైనటువంటి విఘ్నము కలగకుండా సమస్తము కూడా శుభం కలిగేలాగా విఘ్నేశ్వరుడి యొక్క పూజతో ప్రారంభం చేసుకుంటూ ఆ అమ్మవారి యొక్క ఆశీస్సులను పొందుకుందాం. చక్కగా అందరూ కూడా నమస్కారం చేసుకోండి. జై బోలో రాజ్యలక్ష్మి చౌడేశ్వరి మాతకి జై బోలో రాజ్యలక్ష్మి చౌడేశ్వరి మాతకి జై బోలో నందవరం చౌడేశ్వరి మాతకి.
జై, జై, జై.
మూర్తయే నమో నమః. ఓం భూ గణపతిమావాహయామి. యజమానేన అక్షతాన్ స్వీకృత్య యజమానేన అక్షతాన్ ధృత్వా సర్వపూజా విధానేన యజమానేన కారయేత్. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. భూః గణపతిమావాహయామి. భువః గణపతిమావాహయామి. సువః గణపతిమావాహయామి. భూర్భువః స్వః మహాగణపతిమావాహయామి. స్థాపయామి పూజయామి. వాసుదేవాయ ధీమహి
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం సుముఖాయ నమః.
ఓం ఏకదంతాయ నమః.
ఓం కపిలాయ నమః.
ఓం గజకర్ణికాయ నమః.
ఓం లంబోదరాయ నమః.
ఓం వికటాయ నమః.
ఓం విఘ్నరాజాయ నమః. పూజాని సమర్పయామి. యామి. ఓం హరతిం పృథివ్యా వైశ్వానరవృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజపతిం జనానాం.
జై చౌడేశ్వరి మాత. ఇది కూడా చూస్తున్నారు కదా, వినాయకుని ఆహ్వానించి ఆయనని వేడడం జరిగినది అనమాట. ఈ కార్యక్రమం విజయవంతంగా ఏ ఆటంకం లేకుండా విజయంగా కార్యక్రమం విజయవంతం కావాలని వినాయకుని పూజ చేయడం జరిగినది. ఇంక ఈ కార్యక్రమం తర్వాత చౌడేశ్వరి అమ్మవారికి పంచామృతాభిషేకం ఉంటుంది. వీడియో కంటిన్యూగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. పూజా కార్యక్రమం మొత్తం వీడియో ఉంది, స్కిప్ చేస్తే కొద్ది కొద్దిగా మిస్ అవుతారు చూడటం. స్వామి పూజ, అమ్మవారి పూజ, వినాయకుని పూజ మొత్తం అంతా కూడా మిస్ కాకుండా చూడాలంటే స్కిప్ చేయకుండా చూడాలని మనవి. జై చౌడేశ్వరి మాత, జై చౌడేశ్వరి మాత. ఇదిగోండి వినాయకునికి హారతి ఇస్తున్నారు. ఇక ఆయన అయిపోయింది. నెక్స్ట్ అమ్మవారికి పూజ కార్యక్రమం ఉంటుంది, అదే పంచామృతాభిషేకం. Please watch it.
సర్వసిద్ధేన ధీమహి తన్నో ధరా ప్రచోదయాత్. ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్. జై బోలో విఘ్నేశ్వర మహారాజు కీ జై బోలో గణేశ్వర మహారాజు కీ జై బోలో విఘ్నేశ్వర మహారాజు కీ జై.
జై.
జై చౌడేశ్వరి మాత. చూశారు కదా, వినాయకుని పూజ అయిపోయింది, వినాయకునికి మంగళహారతి కూడా అయిపోయింది. ఇప్పుడు అమ్మవారికి పూజ కార్యక్రమం స్టార్ట్ అవుతుంది. ఈ అమ్మవారి పూజ కార్యక్రమం కూడా తప్పకుండా అంతా చూడాలని మనవి. ఈ కార్యక్రమం మా తొగటవీర క్షత్రియులందరికీ కూడా కులదేవత నందవరం చౌడేశ్వరి మాత జన్మదిన వేడుకల్లో భాగంగా dharmavaram Rajendra Nagar లక్ష్మీనగర్లో వెలసిన శ్రీ rajalakshmi chowdeshwari Mata కట్ట దగ్గర ఈ పూజా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇంకా చాలామంది చూడాలని వీడియో తీసి యూట్యూబ్లో పెట్టడం జరిగినది. ప్రతి ఒక్కరూ కూడా చూసి అమ్మవారి ఆశీస్సులు పొందాలని మనవి. నేను మీ Dssdharmavaram. ఇక వీడియో పూజ స్టార్ట్ అవుతుంది, వీడియో కంటిన్యూ చూడండి.
సమర్పయామి. ఓం హేతిరాజాయ నమః, చక్రరాజాయ నమః, జ్వాలామాలినే నమః, షట్కోణాంతర సంవర్తినే నమః, ప్రతిపటశ్రేణి భీషణాయ నమః, కరుణస్తోమభూషణాయ నమః, జేనిభయస్థానధారణాయ నమః, జగదవస్థానకారణాయ నమః, నిఖిల దుష్కర్మ కర్షణాయ నమః, నిగమ సద్ధర్మ దర్శనాయ నమః, జయ జయత్రే సుదర్శన నామ సంవత్వామినే నమః, నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షత పూజాని సమర్పయామి. సధూపమాగ్రాపయామి.
ఇదిగోండి చూస్తున్నారు కదా, అమ్మవారికి కూడా పూజా కార్యక్రమం పూర్తయింది. ఇంకా అమ్మవారికి నైవేద్యం పెట్టి మంగళహారతి ఇవ్వడం జరుగుతున్నది. చూడండి, మంగళహారతి ఇచ్చేస్తారు. దీని తర్వాత నెక్స్ట్ ఇంకా అందరితో అక్కడికి వచ్చిన వాళ్ళందరితో కూడా కుంకుమార్చన ఉంటుంది. ప్లస్ ఇంకా పంచామృతాభిషేకం ఉంది. ఇవి కూడా కంటిన్యూ వీడియో ఉంటుంది, స్కిప్ చేయకుండా చూడాలని మనవి. జై చౌడేశ్వరి మాత జై.
ప్రార్థనలతో అమ్మవారి యొక్క అభిషేక కార్యక్రమం ప్రారంభమవుతుంది. అందరూ కూడా అమ్మవారిని మనసా వాచా కర్మణ మనం చేసినటువంటి తెలిసి తెలియక చేసినటువంటి కర్మలన్నీ కూడా నివృత్తి గావించి సమస్తమైనటువంటి సిరి సంపదలతో సౌభాగ్యాన్ని కలిగింపజేయమని అమ్మవారిని రెండు చేతులు జోడించి ప్రార్థన చేస్తూ అమ్మవారిని వీక్షిస్తూ ఉండాలి. అందరూ కూడా అమ్మవారిని మనస్సులో ధ్యానం చేస్తూ అమ్మవారిని పూజించుకుంటూ ఉండాలి. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తామమావహ జాతవేదో లక్ష్మీర్
హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీం.
ఆదిత్యవర్ణే తపసోతి జాతో వనస్పతిస్తవ వృక్షోద బిల్వః ఫలాని తపసానుదంతు మాయాంతరాయాశ్చ వాక్యాః లక్ష్మీః ఉపైతు మాం దేవ సకీర్తిశ్చ మణినా సహ కామలక్ష్మీర్నాశయామ్యహం అభూతివసవృద్ధిం చ సర్వాన్ నిర్నుత మే గృహాత్ గంధద్వారాం దురాదర్శాం నిత్యపుష్టాం కరీషిణీ ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపక్వయే శ్రియం మనసః కనస్య మయి శ్రీ సృజతాం యశః కర్దమేన ప్రజాభూతా హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మమావహ తాం మమావహ జాతవేదో లక్ష్మీర్మణపగామినీ యస్యాం హిరణ్యం ప్రభూతం గావో దాస్యో స్వాహ విందేయం పద్మదలాయతాక్షి విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాదపద్మం మహి సన్నిధతి గంభీరా రత్నాభరవిదాః శుభ్రవస్త్రోత్తరీయాః లక్ష్మీర్దివ్యేర్గతాం త్వాం త్రైలోక్యకుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం సిద్ధలక్ష్మీర్మోక్షలకాం.
తస్య
ఇదిగోండి చూస్తున్నారు కదా, పంచామృతాభిషేకం అయిపోయింది. అయిపోయిన తర్వాత మళ్ళీ అమ్మవారికి మంగళహారతి ఇస్తున్నారు. ఈ మంగళహారతితో అమ్మవారికి పంచామృతాభిషేకం అయిపోతుంది. ఈ పంచామృతాభిషేకం అయిపోయిన తర్వాత అక్కడికి వచ్చిన భక్తులందరితో కూడా కుంకుమార్చన ఉంటుంది. ఆ వీడియో కూడా కంటిన్యూ ఉంటుంది, చూడండి. జై చౌడేశ్వరి మాతాజీ.
విద్మహే సర్వసిద్ధి ధీమహి తన్నో నమః.
ఓం చౌడేశ్వర్యై నమః.
ఓం గుణత్రయ వివర్జితాయై నమః.
ఓం చౌడేశ్వర్యై నమః.
ఓం కర్మ జ్ఞాన ప్రదాయై నమః.
ఓం చౌడేశ్వర్యై నమః.
ఓం కామక్రోధ వివర్జితాయై నమః.
ఓం చౌడేశ్వర్యై నమః.
ఓం శాంకర్యై నమః.
ఓం చౌడే ఓం చౌడేశ్వర్యై నమః.
నమః. శుభాయై నమః.
ఓం చౌడేశ్వర్యై నమః.
చంద్రాస్తమస్తకాయై నమః.
నమః.
కల్పాయై నమః.
ఓం
కామాక్షే నమః.
ఓం చౌడేశ్వర్యై నమః.
కమలాయై నమః.
ఓం చౌడేశ్వర్యై నమః.
కాత్యాయన్యై నమః.
ఓం చౌడేశ్వర్యై నమః.
కాలసంహేధ్యాయై నమః.
ఓం చౌడేశ్వర్యై నమః.
తపస్వినే నమః.
ఓం చౌడేశ్వర్యై నమః. ఓం చౌడేశ్వర్యై నమః.
సూక్ష్మాయై నమః.
ఓం చౌడేశ్వర్యై నమః.
నిర్గమాయ నమః.
చౌడేశ్వర్యే నమః.
నీల సంకాశాయై నమః.
ఓం చౌడేశ్వరి.
చూస్తున్నారు కదా, పూజా కార్యక్రమం అయిపోయింది, అంతా అయిపోయింది. ఇప్పుడు కుంకుమార్చన కూడా అయిపోయేకొచ్చింది. కుంకుమార్చన అయిపోయిన తర్వాత ఇంకా అమ్మవారికి పద్యాలు చెప్పి మంగళహారతి ఉంటుంది, చూడండి.
నరకరాక్షసుడు వధించి వచ్చేటి వేళలోన 7 కోట్ల రాక్షసులను బట్టి అమరంగా పుట్టుకలు కోసి రక్తం పేర్చి కొండలు చెండాడి మహావీర చౌడేశ్వరి కత్తి ఒక చేత, కమలం ఒక చేత, శూలం ఒక చేత, చక్రం ఒక చేత వేట పోయితివమ్మ, తోట పోయితివమ్మ, చంద్రగాయలాడు పోతివమ్మ, కనుక గుత్తల బొమ్మ.
ఇదిగోండి, నందవరం చౌడేశ్వరి జన్మదిన వేడుకలు అయిపోయిన తర్వాత మొత్తం పూజా కార్యక్రమాలు అయిపోయాక ఇంకా అక్కడ వచ్చిన భక్తులందరికీ కూడా అన్నప్రసాదం ఏర్పాటు చేశారు. అన్నప్రసాదం వీడియో కూడా కంటిన్యూ ఉంటుంది, చూడండి. ఇంతటితో వీడియో అయిపోతుంది. ఫస్ట్ టైం నా ఛానల్ చూంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకుని నా ఛానల్కి సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నా. నేను మీ Dssdharmavaram. జై చౌడేశ్వరి మాత, జై చౌడేశ్వరి మాత, జై జై చౌడేశ్వరి మాత.
అన్నం అందరూ కట్ట మీద తింటున్నారు, ఎవరు దయచేసి ఇక్కడ రాకుండా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Dssdharmavaram. ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ కొట్టి అందులో ఆల్ అని దాన్ని సెలెక్ట్ చేసుకోవాలని కోరుతున్నా. నేను మీ Dssdharmavaram.